అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఉచిత సిలిండర్ల పంపిణీలో భాగంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకుని ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే మనకు గత రెండు సిలిండర్ల డబ్బులు కూడా కొంతమందికి జమ కాకపోవడంతో మరి మూడవ సిలిండర్ డబ్బులైనా కూడా జమ అవుతాయని చెప్పి చాలామంది అనుకొని ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకోవడం జరిగింది. మరి మూడవ సిలిండర్ను ఆగస్టు నుంచి బుక్ చేసుకుంటూ ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా సిలిండర్ డబ్బులు అయితే పడలేదు. మరి దాదాపు 920 రూపాయలు అయితే జమ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అంటే 919 రూపాయల 70 పైసలు ఏమో ఉంది సిలిండర్ ధర మనకు డెలివరీ చేసేటప్పటికి రసీదులో. మరి ఇప్పుడు మనకు ఈ యొక్క సిలిండర్ను బుక్ చేసుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా ఈ మూడవ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి మూడవ ఉచిత సిలిండర్కి సంబంధించిన డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు? మరి నేను గతంలో కూడా కొన్ని వీడియోస్లో చెప్పాను, ఇలా కనుక మీకు బుక్ చేసుకుంటే డబ్బులు వస్తాయని చెప్పేసి. ఒకవేళ అట్లా బుక్ చేసుకున్నా కూడా డబ్బులు పడలేదంటే కారణం ఏంటి, ఏ కారణం చేత మనకి ఇప్పటి వరకు కూడా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు పడలేదు, ఆ విషయాన్ని తెలుసుకుందాం. దాంతోపాటుగా చివరిలో రెండో సిలిండర్ను బుక్ చేసుకున్నారంటే ఆగస్టులో ఇంకా మూడో సిలిండరు ప్రారంభమవుతుందనగా జూలై చివరిలో చాలామంది రెండో సిలిండర్ను బుక్ చేసుకున్నారు. మరి అటువంటి వారికి కూడా ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదు. అప్పటి నుంచి 920 రూపాయలే ఉంది మనకు సిలిండర్ ధర. మరి 920 రూపాయలు అంటే 870 రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. మరి మీకు ఆల్రెడీ మెసేజ్లు వచ్చింటాయి కొంతమందికి డబ్బులు పడినటువంటి వారికి. మరి ఏదైతే మనకు 50 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నమాట. మొత్తం కూడా ఇట్లా 918, 19 ఇట్లా డబ్బులు అనేది మనకు జమ అవడం జరుగుతుంది రెండు కలుపుకుంటే. మరి ఇప్పుడు తాజాగా మనకు మూడో సిలిండర్ను బుక్ చేసుకుంటా ఉన్నా కానీ డబ్బులు ఇంకా పడలేదు. పడకపోవడానికి కారణం ఏంటి, మరి ఏ కారణం చేత ఈ మూడో సిలిండర్ డబ్బులు ఇంకా పడలేదు, మరి ఎలా బుక్ చేసుకుంటే డబ్బులు పడుతున్నాయి, ప్రస్తుతానికి వీళ్ళకి డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది, మరి ఎవరికి వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మరి లైక్ చేసిన తర్వాత షేర్ బటన్ ఉంది పక్కనే, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ గ్యాస్ లేకుండా కట్టెల పొయ్యిలతో మహిళలు చాలా ఇబ్బంది పడతారు. మరి గ్యాస్ కొనుక్కోవడానికి కూడా వారికి భారం కాకూడదని చెప్పే ఉద్దేశంతో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకొచ్చింది. అంటే ఒక సంవత్సరానికి 3 ఉచితంగా గ్యాస్ సిలిండర్లను అయితే ఇస్తారనమాట. మరి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను కూడా ప్రభుత్వం గతంలో ఏం చెప్పిందంటే, మీరు డబ్బులు చెల్లించకుండానే సిలిండర్ తీసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పారు. కానీ డబ్బులు తీసుకోకుండా సిలిండర్ ఇచ్చే విధానాన్ని తీసుకురాలేదు ప్రభుత్వం. మనం ఏదైతే ఎప్పుడైతే డబ్బులు చెల్లించి సిలిండర్ తీసుకుంటామో తరువాత మనకు జమ అయ్యే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ విధానాన్ని తీసుకురావడం వల్ల ఏమైందంటే చాలామందికి డబ్బులు పడనటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి మొదటి సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు, అలాగే ఇంకా రెండో సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు ఆగస్టు నుంచి బుక్ చేసుకుంటున్న మూడో సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు కూడా ఉన్నారు. ఇట్లా 3 సిలిండర్ల డబ్బులు కూడా పడినటువంటి వారు చాలామంది ఉంటే, ఇప్పుడు తాజాగా మూడో సిలిండర్ను బుక్ చేసుకుంటూ ఉన్నా కానీ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. మరి పడకపోవడానికి కారణాలను కూడా ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రజలంతా కూడా, మహిళలంతా కూడా కోరేది ఏంటంటే, మాకు డబ్బులు తీసుకోకుండా ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తామన్నారు సంవత్సరానికి, మరి 4 నెలలకు ఒక సిలిండర్ ఇస్తామన్నారు. మరి మా దగ్గర ఇప్పుడు 3 సిలిండర్లకు కూడా డబ్బు తీసుకుంటున్నారు, మరి డబ్బులు లేకుండా మాకు సిలిండర్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది మహిళలు అడిగారు. కానీ ప్రభుత్వం గత అంటే ఈ మూడో సిలిండర్కే మనకు ఒక కృష్ణా జిల్లాలో ఎక్కడో ప్రయోగాత్మకంగా ఒక చేసింది. ఏం చేసిందంటే మనకు చాలామందికి కూపన్లు ఇచ్చారు. కూపన్లు ఇచ్చి ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోమని, ఆ యాప్లో ఈ కూపన్ కనుక ఎంటర్ చేస్తే కూపన్ కోడ్ మీకు అక్కడ డబ్బులు అనేది వస్తుంది కూపన్లో యాప్లోకి. మరి ఆ యాప్ ద్వారా మీరు గ్యాస్ సిలిండర్ అనేది బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. మరి యాప్ నుంచి గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు డబ్బులు కట్ అయిపోతాయి. తర్వాత మనం సిలిండర్ తీసుకునేటప్పుడు ఉచితంగా మనకు సిలిండర్ డెలివరీ అనేది ఇచ్చేస్తారు. ఈ విధానాన్ని చాలా ప్రయోగాత్మకంగా కృష్ణా జిల్లాలో తీసుకురావడం జరిగింది. మరి దీని పట్ల కొంతమందికి అవగాహన ఉంటుంది, కొంతమందికి అవగాహన ఉండదు. త్వరలో దీన్ని ప్రారంభిస్తామని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి ప్రస్తుతానికి ఇక్కడ ఏమవుతుందంటే రాష్ట్ర మహిళలంతా కూడా కోరేది ఏంటంటే, మాకు డబ్బులు తీసుకోకుండా మాకు సిలిండర్ అయితే పంపిణీ చేయండి అని చెప్పి చాలామంది అడిగారు. మరి దీనిపైన ప్రభుత్వం కసరత్తు అనేది చేస్తూ ఉంది. త్వరలోనే అంటే ఈ సంవత్సరానికి 3 సిలిండర్ల పంపిణీ అనేది పూర్తయిపోతుంది. తిరిగి మళ్ళీ కూడా ఏడాది పూర్తవుతుంది, కొత్త ఏడాది వస్తుంది. అప్పటి నుంచి ఈ విధానాన్ని తీసుకొచ్చే అవకాశం ఉందంటే డబ్బులు మనం చెల్లించకుండానే సిలిండర్ బుక్ చేసుకుంటే చాలు, సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి డేటా అనేది ప్రభుత్వానికి వెళ్తుంది. ప్రభుత్వం నేరుగా గ్యాస్ కంపెనీలకు డబ్బులు చెల్లించేస్తుంది. తర్వాత సిలిండర్ అనేది మనకు ఉచితంగా డెలివరీ ఇచ్చేటువంటి విధానాన్ని అయితే తీసుకురాబోతున్నారండి. వచ్చే సిలిండర్ నుంచి అంటే ఇప్పుడు ఈ 3 సిలిండర్లు ఈ సంవత్సరానికి సంబంధించి 3 సిలిండర్ల పంపిణీ అనేది ఈ సిలిండర్ కనుక అయిపోతే టైం నవంబర్ వరకు ఉంది. August, September, October, November 30 లోపు ఈ సిలిండర్ గడువు అయిపోతుంది. మళ్ళీ డిసెంబర్ నుంచి మొదటి సిలిండర్ ప్రారంభమవుతుంది మళ్ళీ కూడా వచ్చే సంవత్సరానికి. మరి అప్పటి నుంచి మనకు డబ్బులు చెల్లించకుండానే సిలిండర్ తీసుకునేటువంటి విధానాన్ని తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ప్రస్తుతానికి ఇప్పుడు మూడో సిలిండర్ బుకింగ్ అనేది జరుగుతూ ఉంది. ఆగస్టు 1వ తారీఖు నుంచి అన్నారు, ఆగస్టు 3 నుంచి ప్రారంభమైంది. ఆగస్టు 3 నుంచి ప్రారంభమై నవంబర్ 30 తారీఖు వరకు కూడా ఈ మూడో సిలిండర్ని మీరు బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకుంటే మీకు అర్హతలను బట్టి మీకు ఈ మూడో సిలిండర్ని అయితే మేము పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. చాలామంది ఆగస్టు నుంచి కూడా బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి బుక్ చేసుకున్నా కానీ ఇక్కడ ఏమైందంటే చాలామందికి డబ్బులు పడట్లేదు. మరి 920 రూపాయల దాకా ఉంది సిలిండర్ ధర, మరి కంపెనీని బట్టి. మరి ఇక్కడ ఏమైందంటే మనకు డబ్బులు పడట్లేదు. చాలామంది బుక్ చేసుకున్నారు, మహిళలంతా కూడా బుక్ చేసుకున్నా కానీ ఇక్కడ డబ్బులు అయితే వేయలేదు ప్రభుత్వం. ఎందుకు వేయలేదు అంటే మనకు దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏం చేస్తుందంటే గతంలో మాదిరి కాకుండా ఇప్పుడు గత రెండో సిలిండర్ నుంచి కార్పొరేషన్ల వారీగా ఇస్తుంది. మరి ఎక్కువ మంది బుక్ చేసుకున్న తర్వాత ఆ కార్పొరేషన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఇప్పుడు బీసీ కార్పొరేషనే ఉందనుకోండి, ఈ బీసీ కార్పొరేషన్లో మనకు అంటే దాదాపు కోటి కనెక్షన్లు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఒక 5 లక్షల మందో 6 లక్షల మందో బుక్ చేసుకుంటే అప్పుడు అంతమందికి కూడా మన కార్పొరేషన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా వారికి డబ్బులు వేస్తుంది. అప్పుడు అకౌంట్లోకి పడతాయి. మనం ప్రభుత్వం ఏం చెప్పింది, బుక్ చేసుకున్న 24 గంటల్లో పట్టణాల్లో ఉన్నటువంటి వారికి డబ్బులు వేస్తాం, గ్రామాల్లో ఉన్నటువంటి వారికి 48 గంటల్లో వేస్తామన్నారు. మరి ఆ విధంగా ఇక్కడ డబ్బులు పడట్లేదు. ప్రభుత్వం ఇది చెప్పింది, కార్పొరేషన్లో ఎస్సీ కార్పొరేషన్కు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, ఓసీలకు ఇట్లా కార్పొరేషన్ల వారీగా వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ప్రభుత్వ కార్పొరేషన్ల వారీగా వస్తాయి కాబట్టి మనకు ఒకరిద్దరికి వేయలేరు కదా, ప్రతిసారి ఒకరిద్దరికి వేయాలంటే కుదరదు. మరి ఒక 5 లక్షల మందో 6 లక్షల మందో ఈ బీసీలో ఎంతమందికి కనెక్షన్లు ఉన్నాయో అంతమంది బుక్ చేసుకుంటూ ఉంటారు కదా. బుక్ చేసుకుంటూ ఉన్నప్పుడు మనకు అందరికీ కలిపి ఒకేసారి డబ్బులు వేసేటువంటి విధానాన్ని తీసుకొచ్చింది. దానివల్ల లేట్ అవుతూ ఉందండి. మనకు త్వరలోనే గతంలో మాదిరిగానే బీసీ కార్పొరేషన్కు, మైనారిటీ కార్పొరేషన్కు డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఆ విధంగా మనకు బీసీలకు ఒకసారి, ఎస్సీలకు ఒకసారి, ఎస్టీలకు ఒకసారి, మైనారిటీలకు ఒకసారి, ఓసీలకు ఒకసారి ఇట్లా కార్పొరేషన్ల వారీగా కూడా డబ్బులు వేస్తాం. ఎవరి డబ్బులు ఎక్కడికి పోవు. మీరు సిలిండర్ ఇప్పటి వరకు బుక్ చేసుకున్న డబ్బులు పడకపోయినా కానీ ఇంకా ప్రభుత్వం విడుదల చేయలేదు, డబ్బులు అనేది విడుదల చేస్తుంది త్వరలోనే. విడుదల చేసినప్పుడు మీకు నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను. అప్పుడు మీకు డబ్బులు అనేది మీకు అన్ని అర్హతలు ఉంటే పడిపోతాయి, డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఒకవేళ మీకు అప్పటికి డౌట్ ఉంది, మీకు అర్హత ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మీరు ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన మనమిత్ర వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ మనమిత్ర వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకుని హాయ్ అని చెప్పి పెట్టి అక్కడ రైస్ కార్డు స్థితిని వస్తుంది. అందులో రైస్ కార్డును సెలెక్ట్ చేసుకుంటే మళ్ళీ దీపం స్థితిని వస్తుంది. దీపం సెలెక్ట్ చేసుకుంటే అక్కడ మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. మీకు ఒకవేళ గ్యాస్ ఎప్పుడు బుక్ చేసుకున్నారు, రెండో సిలిండర్ ఎప్పుడు బుక్ చేసుకున్నారు, మూడో సిలిండర్ ఎప్పుడు బుక్ చేసుకున్నారు, డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. లేదంటే మీరు 1967కు ఫోన్ చేసి కూడా మీరు కనుక్కోవచ్చు వివరాలు అనేటివి. మీకు ఈ సబ్సిడీ సిలిండర్ వస్తుందా రాదా, 920 రూపాయలు వస్తాయా రావా అనేది కూడా అట్లా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మరి చాలామందికి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ అయిపోయి ఉంటాయి. మరి అట్లా జమ అయినటువంటి వారు కూడా ఉన్నారు. బ్యాంక్ అకౌంట్లో ఒకసారి అట్లా చెక్ చేసుకొని మీరు మనమిత్ర వాట్సాప్ ద్వారా కానీ 1967కు ఫోన్ చేసైనా కూడా తెలుసుకోండి. మీకు డబ్బులు వస్తాయా రావా అనేది తెలిసిపోతుంది. ప్రస్తుతానికైతే మూడవ సిలిండర్ డబ్బులు ఇంకా ఎవరికీ పడలేదు, మరి తొందరలోనే పడతాయి. అప్పుడు మళ్ళీ కూడా మీరు మరొక అప్డేట్తో నేను మీ ముందుకైతే వస్తాను. derangula Mahesh channel ద్వారా మీకు మరిన్ని అప్డేట్స్ అయితే నేను అందిస్తాను. మొత్తానికి మూడో సిలిండర్ డబ్బులకు సంబంధించి ముందుగా బీసీ మరియు మైనారిటీ కార్పొరేషన్ల వారికి వేస్తామన్నారు ఈ నెల చివరిలో. మరి తర్వాత ఎస్సీ, ఎస్టీ మిగిలినటువంటి కార్పొరేషన్ల వారికి డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇది మూడో సిలిండర్కు బుక్ చేసుకుంటే డబ్బులు పడినటువంటి వారికి సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఈ వీడియో మీకు ఉపయోగపడింది, నచ్చింది అని అనుకుంటే అలాగే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.